అపరంజిమయము, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. ఆమేన్.
బయట పట్టేవారు త్వరగా పట్టాలి, లోపల పట్టేవారు కూడా త్వరగా తిరగండి. మనకి సమయం చాలా ముందుకెళ్ళిపోతా ఉంది. అందరం కలిసి పాడుతూ సమర్పించుకుందాం.
నీవే నా తోడువై, నీవే నా జీవమై, నా హృదిలోన నిలచిన జ్ఞాపికవై. ఆమేన్. నీవే నా తోడువై, నీవే నా జీవమై, నా హృదిలోన నిలచిన జ్ఞాపికవై. అనువనువున నీ కృప నిక్షిప్తమై, నన్ను ఎన్నడూ వీడని అనుబంధమై. అనువనువున నీ కృప నిక్షిప్తమై, నన్ను ఎన్నడూ వీడని అనుబంధమై. యేసయ్యా నా ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. నీవే ఆలయమై, నిత్యత్వమునకు ఆద్యంతమై, నీవే నా వెలుగువై, నీవే ఆలయమై, నా నిత్యత్వమునకు ఆద్యంతమై, అమరలోకాన శుద్ధి.
పరిచయమై నన్ను మైమరచి నేనేమి చేసేదను? అమరలోకాన శుద్ధులకు పరిచయమై నన్ను మైమరచి నేనేమి చేసేదను? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా? యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా? నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము. నీవే నా శైలమై, నీవే నా శృంగమై, నా విజయానికే నీవు భుజబలమై. నీవే నా శైలమై, నీవే నా శృంగమై,
ఆమేన్. నా విజయానికే నీ భుజబలమై అమరలో ప్రత్యక్షమై నీయక వెనుతట్టినావు. శత్రువుకు ప్రత్యక్షమై నిన్ను వెనుదీయనీయక వెనుతట్టినావు. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా? యేసయ్యా నా అందరూ పాడదామా? స్తోత్రం.
నిన్ను వీడి
క్షణమైన నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.
యేసయ్యా నా ప్రాణ ప్రియుడా,
మనగలనా నిన్ను వీడి క్షణమైన? యేసయ్యా
నా ప్రాణ ప్రియుడా,
మనగలనా నిన్ను వీడి క్షణమైన?
యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా
నిన్ను వీడి క్షణమైనా?
యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా
నిన్ను వీడి క్షణమైనా?
నీ స్వరము మాధుర్యము, పాదాలు అపరంజి మయము.
హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభా, సకల ఆశీర్వాదముల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నాయన ప్రభా సంఘాన్ని ప్రేమించి, మమ్మల్ని అందరినీ ప్రేమించి, నీ దైవజనుల అభిషక్తులను నిలబెట్టుకుని ప్రభా, నాకు, మాకు, కుటుంబాలకు, ప్రజలకు, సంఘానికి పరిచర్య కావలసిన ప్రభు వర్తమానం అందించినందుకు నీకు స్తోత్రము తండ్రి. విత్తబడిన మాటలు ఆశీర్వదించబడును గాక. విత్తబడిన మాటలు ప్రభా నీరు కట్టి ఫలింపచేయండి తండ్రి. ఈ మందిరాన్ని పరిచర్యని విశాలపరచండి. వాక్యం అందించిన దైవజనులు ఆశీర్వదించండి ప్రభు. మందిరాన్ని ప్రేమించి, దైవజనులు ప్రేమించి, పరిచర్య ప్రేమించిన ఆయన ప్రభా ఎంతో మంచి హృదయముతో వారు కానుకలు విత్తి ఉన్నారు. అందరిని దీవించండి, ఆశీర్వదించండి. నీ మందిరములో సమృద్ధి ఉన్నట్లుగా ప్రభువా, ప్రతి కుటుంబంలో సమృద్ధి ఉండునుగాక. ప్రభా, మందిరాన్ని ప్రేమించిన ఆయన, పరిచర్య ప్రేమించిన ఆయన, గుప్పెలు విప్పిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఆ కానుకలు సేవలు వాడుకోమని ప్రతిఫలం ఆశీర్వాదము దయచేసి ఈ పరిచర్యను విశాలపరచండి. మందిరాన్ని విశాలపరచి నూతన కుటుంబాలతో ఆత్మలతో నింపి ఇంకా గొప్పగా దీవించి కాపాడి వర్ధిల్లప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరం కూర్చుందామండి, అందరం కూర్చుందాము శ్రద్ధగా. ఇంకొద్ది నిమిషాలు ఓపిక పట్టండి.